నమస్తే సార్ నమస్తే సుజన్ గారు నమస్తే సార్ ఇప్పుడు లక్కీ వెహికల్ నెంబర్ లక్కీ మొబైల్ నెంబర్ లక్కీ అకౌంట్ నెంబర్ ఇప్పుడు స్పెషల్ గా లక్కీ వెహికల్ నెంబర్ అని కూడా వస్తుంది మరి లక్కీ వెహికల్ నెంబర్ ఉంటుంది అంటారా ఎలా తీసుకోవాలి అంటారు దాన్ని ఖచ్చితంగా లక్కీ వెహికల్ నెంబర్ ఉంది ఉంటుందా కాదు ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళు మనం మనం అంటే జస్ట్ మనం ఇమాజినేషన్ చేస్తుంటే చాలా మంది ఏ లక్కీ వెహికల్ నెంబర్ అనుకుంటారు కానీ పెద్ద పెద్ద వాళ్ళు అంటే ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా లక్కీ వెహికల్ నెంబరే తీసుకున్నాడు తెలుసా మీకు దానిలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీరు దాని గురించి ఎస్ ఫ్రెండ్స్ ఐ నేను బాబా ప్రసాద్ బెన్ నిమిరాలజీ ఎక్స్పర్ట్ అండ్ మనీ పవర్ కోచ్ వెల్కమ్ మీ అందరికీ ఫ్రెండ్స్ ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం లక్కీ వెహికల్ నెంబర్ ఎస్ ఇప్పుడు మనకి లక్కీ నేను మార్చుకుంటామండి లక్కీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ తీసుకుంటాం లక్కీ మొబైల్ నెంబర్ తీసుకుంటాం లక్కీ వెహికల్ మనకు ఖచ్చితంగా కావాల్సిందే ఎందుకంటే మూడు వైఫస్లలో మనకి డబ్బుల ఫ్లో పెరుగుద్ది ఆటోమేటిక్గా పెరుగుతుంది పెరిగిన తర్వాత వాటిని బ్యాంకుకు రవాణా చేయాలన్నా మన ఫ్యామిలీతో ప్రయాణం చేయాలన్నా లక్కీ వెహికల్ నెంబర్ లేదనుకోండి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది అనుకోకుండా యాక్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి అనుకోకుండా మనకి ఆ వెహికల్లో దాచిన చాలామంది మీరు వినే ఉంటారు కార్లలో డబ్బులు పెట్టేస్తే ఏదో మాయా చేసి డబ్బులు కొట్టేసి వెళ్ళిపోయారు మళ్ళీ వెహికల్ డిక్కీలో పెడితే డిక్కి బల కొట్టి డబ్బులు తీసుకు అంటే ఇలాంటి సరైన నెంబర్లు లేకపోతే చాలా ఇబ్బంది జరిగే పరిస్థితి ఉంటుంది ఎస్ సో ఈరోజు తెలుసుకోబోతున్నాం మనం లక్కీ వెహికల్ నెంబర్ ఇట్ ఈస్ మెరాకిల్ ఇది నాలుగో స్థానంలో ఉంటుంది న్యూమరాలజీలో మనకి మార్చుకోవాల్సిన వాటి స్థానంలో నాలుగో స్థానంలో ఉంటుంది వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది కూడా ఓకే లక్కీ వెహికల్ నెంబర్ ఇది కూడా మెరాకిల్ మేడం సో ఇది చాలామంది అంటే దీన్ని ఏం చేస్తారంటే చాలామంది ఏం చేస్తారు దీన్ని మామూలుగా ఏదో అనుకుంటారు ఏదో అనుకుంటారు దీన్ని సో అనుకొని ఏది పెడితే అది తీసుకుంటారు నెంబర్స్ కానీ మనకి లక్కీ వెహికల్ నెంబర్ ఎప్పుడైతే ఉంటుందో అది దాని ప్రభావమే వేరే విధంగా ఉంటుంది ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను దీని గురించి లక్కీ వెహికల్ నెంబర్ గురించి రైట్ ఇది కామన్ గా ఎక్కడి నుంచి వచ్చిందో ఏమంటే అదృశ్యకంగా ఎవరైనా లక్కీ నెంబర్ అయినా కానీ డబల్ నైన్ డబల్ నైన్ డబల్ త్రీ డబల్ త్రీ డబల్ ఫోర్ డబల్ ఫోర్ మళ్ళీ వీటికి లక్షలు దగ్గర తీసుకుంటా ఉంటారు రైట్ మీకు అందరికి తెలుసు మన తెలుగు రాష్ట్రాలలో లక్కీ వెహికల్ నెంబర్లు తీసుకుంటూనే ఉంటారు వాళ్ళు పెద్ద పెద్ద ఫ్యామిలీస్ ఒక్క పెద్ద ఫ్యామిలీ మాత్రం ఈ వెహికల్ ద్వారానే తర్వాత సర్వ కుటుంబాన్ని కోల్పోయిన కొన్ని ఫ్యామిలీస్ ఉన్నాయి జూనియర్ ఎన్టీఆర్ గారు ఫ్యామిలీ వాళ్ళ నాన్నగారు వెహికల్ లే వాళ్ళ బ్రదర్ వెహికల్ యాక్సిడెంట్లే వాళ్ళు తీసుకుంటారు మళ్ళీ రీసెంట్ కూడా జూనియర్ ఎన్టీఆర్ గారు ఒక వెహికల్ తీసుకొని లక్షలు పెట్టి డబల్ నైన్ డబల్ నైన్ కొన్నారు అసలు ఈ నైన్ నైన్ అనే దానికి అసలు ఎందుకు ఇంత పియారిటీ ఇస్తారు అర్థం కాదు మేడం వై బికాస్ ఈ నైన్ అనేది కుజున్ నెంబర్ కుజున్ నెంబర్ అంటే ఈయన సూర్యునికి చాలా క్లోజెస్ట్ ఫ్రెండ్ చాలా దగ్గరగా ఉంటాడు కాబట్టి అతని వేడి కూడా ఇతను బడి ఈయన కూడా వేడిగా ఉంటాడు ముక్కోపిగా ఉంటాడు కోపం బాగా ఉంటుంది ఈ నెంబర్లో జన్మించిన వాళ్ళు ఎవరు కూడా తొమ్మిది పద్దెనిమిది వేడిలో జన్మించిన ఎవరైతే ఆ లింక్కి సంబంధించిన వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా కోపిష్టలే కామన్గా మంచి బలంగా ఉంటారు హైట్ పర్సనాలిటీ ఉంటారు ఎప్పుడు చూసినా కోపంగా ఉంటారు వీళ్ళు ఆ కోపమైన నెంబర్ని వీళ్ళు లక్కీ నెంబర్ అనుకొని తగులుకొని వేస్తూ ఉంటారు ఇవి ఎలా ఉంటాయంటే డబల్ లైన్ డబల్ లైన్ అనే వెహికల్స్ మీరు ఎప్పుడైనా యాక్సిడెంట్ అయినప్పుడు చూడండి అసలు వీటికి ఆనవాళ్ళు కూడా కనపడవు అంత భయంకరమైన యాక్సిడెంట్ జరుగుతుంది ఎందుకంటే తొమ్మిది అంటే కొంచెం వేడి కుజుడు తర్వాత ఇంకోటి అంటే ఇంకొక కొంచెం ఇంకోటి ఇంకొక ఇంకొకటి అంటే నాలుగు వేడిలు కలిసినప్పుడు అది ఏమవుతుంది వెహికల్ రన్ అవుతున్నప్పుడు వెహికల్లో కూడా వేడి క్రియేట్ అవుతుంది మామూలుగా ఆ వేడి ఈ వేడి ఆ వెహికల్ రన్నింగ్లో బ్లాస్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి ఎప్పుడైనా ఈ యాక్సిడెంట్ జరిగింది అనుకోండి చాలా దారుణమైన యాక్సిడెంట్ జరుగుతుంది సో కాబట్టి మనం లక్కీ వెహికల్ ఎలా తీసుకోవాలి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా మన పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కూడా లక్కీ వెహికల్ నెంబరే తీసుకున్నారు వాస్తవంగా వారాయ వెహికల్ వాడారు ఏంటి వెహికల్ నెంబర్ వెహికల్ నెంబర్ మన దగ్గర ఉంది వెహికల్ నెంబర్ మీకు చెప్తాను మీకు క్లియర్గా గా టిఎస్ దీన్ని ఇప్పుడు మీకు డీకోడ్ చేసి చెప్తాను లక్కీ వెహికల్ అసలు ఎలా తీసుకుంటారండి టిఎస్ థర్టీన్ ఎయిట్ త్రీ ఎయిట్ ఫోర్ సార్ బర్త్డే ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారిది రెండు సెప్టెంబర్ అంటే ఈయన రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది కేటగిరీకి సంబంధించిన చంద్రుని యొక్క అంశంలో జన్మించిన ఈయన అధిపతి వచ్చేసి చంద్రుడు దీని లక్కీ నెంబర్ ఏంటి ఐదు ఆరు ఏడు ఐదు ఆరు ఏడు ఈ ఏడుని ఎవరు అంత ప్యారిటీగా తీసుకోరు దీన్ని హైడెన్ చేసేస్తారు ఐదు ఆరును బాగా తీసుకుంటారు ఇది మంచి వైబ్రేటెడ్ నెంబర్స్ మనం దీని మీద వీడియో కూడా చేశాం ఇది ఐదు అంటే మనకు సెంట్రల్ కమ్యూనికేషన్ ఆరు అంటే మనకి మనీ ఫ్లో సార్ దగ్గర కోట్ల కోట్ల డబ్బులు ఉంటాయి ఆ లక్కీ నెంబర్ ఉంది కాబట్టి ఉంటాయి ఈ వెహికల్ లక్కీ నెంబర్ కూడా వాస్తవంగా దీని నెంబర్ వచ్చేసి ఇది రెండు సిస్టమ్లలో మనం ఎప్పుడైనా కూడా డికోడింగ్ చేస్తాం ఒకటి వచ్చేసి ఫైథాగ్రాస్ ఇంకోటి వచ్చి చాల్డియన్ ఎప్పుడైనా కూడా మనం డికోడింగ్ చేసేటప్పుడు రెండు సిస్టమ్లు చెక్ చేస్తాం మనం ఈ రెండు సిస్టమ్లు చెక్ చేసినప్పుడు ఇది చార్డియన్ సిస్టంలో బాగలేదు చాల్డియన్ సిస్టంలో మనకి ఫార్టీ ఫోర్ ఉంది చెక్ చేశాను నేను రైట్ కానీ పైతాగర సిస్టంలో మాత్రం ఇది నలభై ఒకటి ఉంది ఫార్టీ వన్ అంటే సారు యొక్క ఫస్ట్ లక్కీ నెంబర్ ఐదు దీన్ని ఇక్కడ తీసుకున్నాడు కాబట్టి ఈ వెహికల్ సూపర్ సక్సెస్ అయింది ఇక్కడ నుంచి ఆయన మొత్తాన్ని నడిపించేస్తాడు రథసారధి అంటే రథసారీ టైప్లో చేస్తుంది ఐదంటే ఏంది సెంట్రల్ కమ్యూనికేషన్ నెంబర్ అందరినీ కలుపుకొని పోయే నెంబర్ వాస్తవంగా సరే ఎవరు ఇమాజినేషనే చేయలే ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని తీసుకొచ్చి కూటంలో కూర్చోబెడతారని చెప్పి ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇది పవన్ కళ్యాణ్ గారి ద్వారానే అయింది ఎందుకంటే అది నెంబర్ యొక్క ప్రభావం ఆయన లక్కీ నెంబర్ ఫస్ట్ లక్కీ నెంబర్ ఐదు ఉండబట్టి అతను అందరి తలలో నాలుక మీకు ఇంత మళ్ళీ ఒకసారి మీకు లోష గ్రేడ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా లోష్రేడ్లో ఎప్పుడైనా మీకు ఐదో నెంబర్ వచ్చేసి మనకి సెంట్రల్ స్థానంలో ఉంటుంది సెంట్రల్ స్థానంలో ఉంటుంది మనకి ఇక్కడ ఉంటుంది ఉంటే ఇవన్నీ నెంబర్లు నాలుగు తొమ్మిది రెండు మూడు ఏడు ఎనిమిది ఒకటి ఆరు వీటన్నిటికి కూడా సమాన దూరాన్ని మెయింటైన్ చేయగలిగే కెపాసిటీ ఉన్న నెంబర్ ఐదు ఇది పవన్ కళ్యాణ్ గారి లక్కీ నెంబర్ కాబట్టే ఇతను అందరినీ ఒక తాటి మీదకి తీసుకురాలిండు ఒక పెద్ద ముస్లాన్ నుంచి ఎల్లగొట్టాలంటే వీళ్ళంతా ఏకమే ఒక కూటమి కింద తయారు కావడానికి ఇది మంచి దోహదం చేసింది ఆయనకు సపోర్టెడ్గా ఈ లక్కీ వెహికల్ కూడా బాగా సపోర్ట్ చేసింది ఇది ఒక ప్రభావం మూలంగానే పవన్ కళ్యాణ్ ఎక్కడికి వెళ్ళినా కూడా చాలామంది అంచనాలు తలకిందులు చేసిన వెహికల్ ఇదే ఇక్కడ నుంచే బాయ్ బాయ్ వేపి చెలే చోలే చెప్పి మంచి స్లోగాన్ని కూడా దాని మీద నిలబడే డ్యాన్స్ వేసి ప్రచారం చేసిన సందర్భం అది సో కాబట్టి లక్కీ వెహికల్కి సంబంధించిన ప్రామాణికలు కొన్ని మీకు చెప్తాను ఇప్పుడు వెహికల్ నెంబర్ ఎప్పుడైనా కూడా మీరు మీ వెహికల్ నెంబర్ టోటల్ చేస్తే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిది ఎట్లా వచ్చిందో వెహికల్ నెంబర్ టోటల్ టోటల్ ఈజ్ ఈక్వల్డ్ మీ లక్కీ నెంబర్ అయి ఉండాలి మీ యొక్క లక్కీ నెంబర్ అయి ఉండాలి లేదంటే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది లక్కీ నెంబర్ అయి ఉండాలి రైట్ ఇది ఎట్టి పరిస్థితిలో మీ యొక్క శత్రు నెంబర్ అయి ఉండకూడదు దీని టోటల్ శత్రు నెంబర్ అయి ఉంటే మాత్రం చాలా ఇబ్బంది అయింది శత్రు నెంబర్ ఎప్పుడు కూడా మెయింటైన్ చేయకూడదు చెక్ చేసుకోవాలి ఇప్పుడు చాలా మంది డబ్బులు పెట్టి కొనుక్కుంటూ ఉంటారు కొనుక్కొని లాస్ట్కి ఏం చేస్తారు డబల్ నైన్ డబల్ నైన్ ఏదో పెట్టుకుంటారు ఏదైనా డికోడ్ చేద్దామంటే డబల్ నైన్ చాలాసార్లు చాలా వెహికల్స్ చేశాను అది లాస్ట్కి చూస్తే వాళ్ళ యొక్క శత్రువు నెంబరే ఉంటుంది అందులో నుంచి ఖచ్చితంగా ఇబ్బంది జరుగుతుంది ఖచ్చితంగా ఇబ్బంది జరుగుతుంది ఎప్పుడు కూడా మీరు టోటల్స్ కొన్ని డేంజరస్ టోటల్స్ ఉన్నాయి అది ఎప్పుడైనా మీరు టోటల్ వచ్చేసి వెహికల్ యొక్క గ్రాండ్ టోటల్ చేసే దానిలో ఎప్పుడు కూడా ముప్పై ఎనిమిది వచ్చే వెహికల్ని వాడకూడదు మీరు ఫార్టీ ఎయిట్ వచ్చే వెహికల్ని వాడకూడదు ఫార్టీ ఫోర్ ఇవన్నీ కూడా చాలా డేంజరస్ నెంబర్స్ ఫిఫ్టీ త్రీ తర్వాత థర్టీ ఫైవ్ ఇవన్నీ కూడా చాలా డేంజరస్ నెంబర్స్ థర్టీ సిక్స్ కూడా చాలామంది ముప్పై ఆరు అరవై మూడు లక్కీ నెంబర్ అంట వీళ్ళకి టోటల్ చేస్తే తొమ్మిది వస్తే చాలు ఇది లక్కీ నెంబర్ అనుకుంటారు కానీ లక్కీ వెహికల్ ఎప్పుడు కూడా ఇది చూడండి ఇప్పుడు థర్టీ సిక్స్ తీసుకుంటారు ఇది వచ్చేసి ఇప్పుడు మూడు అంటే మనకి దేవతల గురు శుక్రాచార్యుడు ఇదంటే మనకి ఇది ఇది శుక్రాచార్యుడు ఇక్కడ మనకి బృహస్పతి ఈయన దేవతల గురు ఈయన రాక్షసుల గురు వీళ్ళిద్దరు కలిసి ఉండాలంటే చాలా కష్టం సో ఆయన అటు ఈ నీటి లాగుతుంటే దాంట్లో మొత్తం నెగిటివ్ వైబ్స్ ఉంటాయి ప్రాబ్లం అయిపోతుంది ఆ ఇద్దరు గురువులు కలిసిన సందర్భం ఎక్కడ జరగలేదు సో కాబట్టి ఇది లక్కీ నెంబర్ అనుకోవడం చాలా పొరపాటు ఇట్లా మీరు ఎప్పుడు కూడా ఈ నెంబర్స్ని కరెక్ట్గా మెయింటైన్ చేయడం అనేది చూసుకోవాలి ఓకేనా సో దీనికి కూడా ఫిల్లర్ నెంబర్ వెహికల్కి నాలుగుని హైడెన్ చేస్తారు ఇక్కడ నాలుగుని హైడెన్ చేసేసి మనకి ఒకటి ఐదు ఆరు తొమ్మిది ఈ ఈ ఈ ఐదు నెంబర్ నాలుగు నెంబర్లని మన వెహికల్లో ఉండేట్టుగా చూసుకోవచ్చు ఎక్కడో ఒక దగ్గర వచ్చినట్టుగా తర్వాత మీరు ఇప్పుడు చాలా వెహికల్స్ నాకు చాలా సంతోషం అనిపించింది ఇప్పుడు వెహికల్ చాలామంది పెద్ద పెద్ద కార్లు మంచి కార్లు కూడా మంచిగా జీరో ఫోర్ ఫైవ్ సిక్స్ అట్లా తీసుకుంటున్నారు ఈ వెహికల్ నెంబర్స్ మీకు చాలా ప్రిపరేబుల్ ఫోర్ ఫైవ్ సిక్స్ లేదా ఫైవ్ సిక్స్ లేదా టూ సిక్స్ అంటే టోటల్ చేస్తే మీ లక్కీ నెంబర్ రాలే వైబ్స్లో మాత్రం మనకి రైజింగ్లో ఉండాలి రైజింగ్ నెంబర్లో ఉండాలి కాన్స్టెంట్గా ఒకటే నెంబర్ డబల్ నైన్ డబల్ నైన్ డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ ఈ ఎనిమిది నెంబర్ ఎట్టి పరిస్థితులు వెహికల్కి ఉండకూడదండి ఈ ఫార్టీ ఫోర్ ఫిఫ్టీ త్రీ ఎయిటీ థర్టీ ఫైవ్ ఇలాంటి ఎనిమిది అనేది శనిశ్వడికి అధిపతి ఎప్పుడు కూడా మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుంది చాలా ఇబ్బంది పెడుతుంది చాలా కష్టపడుతుంది అది చాలా హార్డ్ నెంబర్ అనమాట కాబట్టి మీరు ఎయిట్ టోటల్ సిరీస్ వచ్చేటట్టుగా మీరు ఎట్టి పరిస్థితిలో అది చేయకండి మంచి వెహికల్ నెంబర్ మీరు తీసుకోవాలంటే అది దాన్ని టోటల్ చేస్తే మీ వెహికల్ నెంబర్ మీ యొక్క లక్కీ నెంబర్ అయి ఉండాలి మీకు రైజింగ్ నెంబర్ జీరో ఫోర్ ఫైవ్ సిక్స్ వన్ ఫోర్ ఫైవ్ సిక్స్ ఎయిట్ ఫోర్ నైన్ ఫైవ్ సిక్స్ ఎట్లా టోటల్ చేస్తే మీకు వస్తుందో చూసుకోండి ఇప్పుడు మనకి ఎప్పుడు కూడా మీరు సరైన నెంబర్ చూసి తీసుకోలేదు అనుకోండి చాలా ఇబ్బంది పడి వెహికల్ కదా ఇది మళ్ళీ మార్చుకోవడానికి కుదరదు ఇక మనకి ఇంకొకటి పెద్ద ఆప్షన్ ఏంటంటే సపోజ్ ఆల్రెడీ మన దగ్గర వెహికల్ ఉంది సో దానికి మనకి సరైన నెంబర్ లేదు దాన్ని ఏం చేయాలి అన్నప్పుడు మనకి ఈ యెల్లో కలర్లో మనకి దీన్ని స్టిక్కర్ తయారు చేపించేసుకొని నలభై ఒకటి గ్రీన్ కలర్లో వేసుకొని ఎదురుగా అతికించుకోండి స్టిక్కర్ ఇది ఫ్రీ రెమెడీ ఇది మీరు వేసుకోండి చాలా బాగుంటుంది ఇప్పుడు ఈ మధ్యన హైదరాబాద్లో ఆర్టీసీ బస్సులో కూడా వేసారు ఈ నెంబర్ ఫార్టీ వన్ సో ఇది మంచి అన్ని ఆపదల నుంచి కాపాడే కాపాడే నెంబర్ కాబట్టి మీరు ఈ స్టిక్కర్ ఒకటి అతికించుకోండి హ్యాపీగా జర్నీ చేయండి నెంబర్ మాత్రం మీరు కొత్త వెహికల్ తీసుకునేటప్పుడు ఖచ్చితంగా ఒక మంచి నిమరాలజిస్ట్ని కలవండి మీ యొక్క లక్కీ నెంబర్ ఏదైతే ఉందో దాని ప్రకారం ఈ నెంబర్ ఇష్ట తీసుకోండి అద్భుతంగా దూసుకెళ్ళండి లక్కీ నెంబర్ ఈస్ వెరీ వెరీ ఇంపార్టెంట్ లేకపోతే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా అంత ఈజీగా నమ్మ అంటే న్యూమరాలజీ ఇది సైన్స్ ఎవరైనా నమ్మాల్సిందే ఎవరైనా నమ్మాల్సిందే కాబట్టి అందరు నమ్ముతున్నారు మీరు కూడా నమ్మండి అద్భుతంగా చూసుకోవాలండి డబ్బులను ఎక్కువగా సంపాదించండి హ్యాపీగా ఉండండి ఓకే ఫ్రెండ్స్ థ్యాంక్ యూ వెరీ మచ్ అందరు ఓకే సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ మేడం థ్యాంక్ యూ